Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక యమ్మీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా తక్కువ ఆయిల్ని పీల్చుకునే ఈ ఆలు వడల తయారీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ ఆలు వడల తయారీ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక 2 మీడియం సైజులో ఉన్న ఆలుగడ్డల్ని తీసుకొని వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి వాటర్లో మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన వాటిని చల్లారబెట్టుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చేత్తో కానీ మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఏమాత్రం బంగాళదుంప గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. మనం ఎంత మెత్తగా చేస్తే వడలు అంత సాఫ్ట్గా వస్తాయి. అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా కాకుండా మెత్తగా ఉంటేనే పిండి కూడా బాగా కలుస్తుంది. ఇలా తీసుకున్న ఆలు మిక్స్లోకి కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ని, ఉల్లిపాయ తరుగుని, క్యారెట్ తరుగుని, కరివేపాకు, కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. వీటితో పాటు ఒక 2 స్పూన్ల నిండా శనగపిండిని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల శనగపిండికి ఒక స్పూన్ నిండా బియ్యం పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి పిండి ఎక్కువ వేయకుండా చూసుకోవాలి. ఆలుగడ్డకి ఈ పిండికి సమానంగా ఉండేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ ఓమని కూడా నలిపి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. దీంట్లోకి నేనైతే సోడా వేయట్లేదు. సోడా వేస్తే బాగా పొంగుతాయి, కానీ హెల్త్కి అన్హెల్దీ అని చెప్పి నేనైతే వేయట్లేదు. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా పొడిపిండి మొత్తం ఆలు మిక్స్ క్యారెట్ తరుగులో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇంకా ఏమైనా పొడిపిండి మిగిలినట్టుగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిపి పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు పిండి బాగా మెత్తబడుతుంది. ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేత్తో ఒక చిన్న ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టుకుంటే వడా షేప్లో వచ్చేస్తుంది. ఇలా చేసేటప్పుడు చేతికి ఆయిల్ని కానీ వాటర్ని కానీ తడుపుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు షాలో ఫ్రై కోసం ఒక పాన్ పెట్టుకొని దీనిలోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక చిన్న పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం పలుచగా ఒత్తుకొని మధ్యలోకి హోల్ పెట్టేశారంటే వడా షేప్లోకి వస్తుంది. ఈ విధంగా వచ్చిన వాటిని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ చేసేటప్పుడు చేతికి ఆయిల్ని కానీ వాటర్ని కానీ తడుపుకొని ఇలా ఈ విధంగా వీడియోలో చూపించినట్టు చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకదానితో ఒకటి టచ్ అవ్వకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నిటినీ వేసుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత కాస్త రంగు మారినట్టుగా అనిపిస్తుంది. ఆ టైంలో ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు బాగా ఉడుకుతుంది, ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలి అంటే ఈ విధంగానైతే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏమీ పట్టదు, చాలా తక్కువ ఆయిల్తోనే ఈ ఆలు వడల్ని రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఆలు వడల్ని రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా వచ్చిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఆయిల్ మొత్తం డ్రైన్ చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తం కూడా ఈ వడా షేప్లో చేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో అయితేనే మంచిగా ఎర్రగా ఫ్రై అవుతాయి. బయట ఎర్రగా లోపల సాఫ్ట్గా రావాలి అంటే ఈ విధంగానైతే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసిన వాటిని సర్వింగ్ బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినగలుగుతారు. నచ్చితే వెంటనే ట్రై చేయండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.